నమస్తే అండి. A P deputy C M Pawan Kalyan తరచూ ఢిల్లీ వెళుతుండడం పైన ఏపీలో ఆసక్తికర చర్చ ఇప్పుడు జరుగుతోంది. గత పదిహేను రోజుల్లో ఢిల్లీకి రెండుసార్లు ఆయన వెళ్ళారు. ఢిల్లీలో పవన్ కళ్యాణ్ బీజేపీ పెద్దలతో రహస్య సమావేశాలు నిర్వహించడము, ఇంతకీ ఢిల్లీ పెద్దలతో పవన్ కళ్యాణ్ ఏం చర్చలు జరుపుతున్నారన్నటువంటిది ఏపీలో ఆసక్తి నెలకొంది. మొన్నటికి ఏపీ ఎన్నికల తరువాత తాను పోటీ చేసినటువంటి అన్ని చోట్ల విజయం సాధించడం, అలాగే మంచి క్రేజ్ సంపాదించుకోవటం, ఏపీలో కూటమి అధికారంలోకి రావడానికి పవన్దే ప్రధాన పాత్ర అని బీజేపీ గట్టిగా నమ్ముతోంది. అప్పటి నుంచి పవన్తో బీజేపీ అత్యంత సన్నిహితంగా సంబంధాలు కొనసాగిస్తూ ఉంది. అయితే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీల్లో బీజేపీకి అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి పార్టీగా జనసేన మారింది. పవన్ని రాజకీయంలో గేమ్ చేంజర్గా బీజేపీ భావిస్తుంది. అందుకే ఏపీతో పాటుగా దేశవ్యాప్తంగా పవన్ సేవలు వాడుకోవడానికి బీజేపీ ఇప్పుడు సిద్ధమవుతోంది. దానిలో భాగంగానే తాజాగా మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ బీజేపీకి ప్రచారం చేసిన చోట బీజేపీ ఘన విజయం సాధించింది. మహారాష్ట్రలో పవన్ ప్రచారం కీలకంగా మారింది. అయితే దీనిలో భాగంగానే మహారాష్ట్ర సీఎం ప్రమాణ స్వీకారానికి కూడా ప్రత్యేక ఆహ్వానము పవన్ కళ్యాణ్కి అందడము, దీంతో పవన్పై బీజేపీకి మరింత నమ్మకం పెరిగింది. పవన్ లాంటి మిత్రుడిని రాజకీయంగా మరింత వాడుకుంటే బాగుంటుందనేటటువంటి భావనలో బీజేపీ ఉన్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగానే బీజేపీ పవన్ కళ్యాణ్కు ప్రత్యేక టాస్క్ అప్పజెపుతున్నట్లు ఢిల్లీ సర్కిల్లో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఫ్యూచర్లో ఏపీలో కూడా మరింత కీలక పాత్ర పోషిస్తారనేటటువంటి ప్రచారం కూడా ఇప్పుడు జరుగుతుంది. అంతేకాదు, ఏపీ అభివృద్ధిలో పవన్ ప్రముఖ పాత్ర ఉంటుందని ఢిల్లీ వర్గాలు, ఢిల్లీ పెద్దలు బోగట్టారు. ఇప్పటికే పవన్ చొరవతోనే దక్షిణ కోస్తా రైల్వే జోన్కు నిధులు కేటాయించినట్లు జనసేన వర్గాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఏపీకి సంబంధించినటువంటి పెండింగ్ పనులను చకచకా క్లియర్ చేయాలని కేంద్ర మంత్రులను మోదీ, అమిత్ షాలు ఆదేశించినట్లు తెలుస్తోంది. పవన్ నుంచి ఎలాంటి విజ్ఞప్తులు వచ్చినా సరే వెంటనే వాటిని వీలైనంత త్వరగా పరిష్కరించాలని ఇప్పటికే కేంద్ర పెద్దల నుంచి ఆయా శాఖలకు ఆదేశాలు వెళ్ళినట్లు కూడా ఢిల్లీలో చర్చ జరుగుతోంది. తాజాగా పవన్ ఢిల్లీ పర్యటనలో కొందరు కేంద్ర మంత్రులను కలిశారు. వారికి ఏపీకి సంబంధించినటువంటి ఈ కేంద్ర మంత్రులకు పలు ప్రతిపాదనలు అందించారు ఆయన. దీంతో ఏపీ అభివృద్ధి విషయంలో పవన్ చాలా సీరియస్గా దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. ఏపీ అభివృద్ధిని తన భుజాల మీద వేసుకున్నట్లుగా తెలుస్తుంది. నమస్తే.